ఆడుతూ ఉంది కదా, రెండు చేతుల ఒక చెయ్యేనా?
బాగా మందులు రెండు చేతులు
వేసుకుంటున్నారా బీపీ మందులు, షుగర్ మందులు?
వేసుకుంటాను.
కాళ్ళు మూమెంట్స్ బాగానే ఉన్నాయా? కొంచెం కాళ్ళు పైకి లేపండి. ఓకే, అది కూడా అది చేతులు పట్టుకోండి, అది ఒకసారి చెయ్యి గట్టిగా పట్టుకోండి, నేను లాక్కుంటాను. ఓకే, ఆ చెయ్యి. ఇప్పుడు ఇంకేమన్నా అవస్తుందా? ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
రాలేదు ఇప్పుడు దేవుడు.
జాగ్రత్తగా వేసుకుంటున్నారు. కొంచెం వీలు పడితే నడవండి. బెడ్ మీద పడుకున్నప్పుడు ఏళ్ళు ఇట్లా కొంచెం ఆడిపిస్తూ ఉండండి ఫ్రీగా. చేతిలో ఉన్న బంతులు తీసుకొని మెల్లగా ఒత్తుతూ ఉండండి, ఎందుకంటే స్పర్శ అనేది బాగుంటుంది. ఎక్కువగా ఆలోచించకండి, హ్యాపీగా నిద్ర వస్తే నిద్రపోండి. ఏమైనా ఉంటే ఇద్దరు కూర్చొని నవ్వుకోండి, ఏదన్నా సందర్భం చెప్పుకోండి, అంతే. మీరు నవ్వుతున్నంత వరకు మీకు హాని రాదు. ఎప్పుడైతే నవ్వడం మానేసి మానసికంగా బాధపడతామో అప్పుడు ఈ మొదలవుతాయి ఈ చరిత్ర అంతా.
అవును.
అదొకటి దృష్టిలో పెట్టుకోండి. రెగ్యులర్గా మందులు వేసుకోండి. మా దగ్గరే వాడుతున్నారా లేకపోతే బయటే వాడుతున్నారా?
బయట. బయట.
బయటే వాడుతున్నారా? ఓకే, సరే. మా దగ్గర ఏమైనా ఉంటే తీసుకోండి, లేనివి ఏమైనా ఉంటే బయట తీసుకోండి. ఓకేనా
అమ్మమ్మ మన దగ్గర వాడుతున్నారు సార్.
నాకు కూడా బీపీ ఉంది మీ దగ్గర మిషన్ ఉంది.
బుక్ తీసుకుంటావా? వాడే బిళ్ళలు
బుక్క ఎక్కడ ఉంది కాకపోతే టాబ్లెట్స్ అండి.
వాడే బిళ్ళలు.
అమ్మా?
నేను మీ దగ్గరే వాడుతున్నానండి.
వాడండి అమ్మా.
యథార్థంగా.
ఏమైనా పడకపోతే అప్పుడు ఏమైనా ఉంటే చూద్దాము. థైరాయిడ్ మందులు కూడా వాడుతున్నారా?
బీపీ షుగర్ అండి తెలియదు.
ఈ థైరాయిడ్
థైరాయిడ్ కూడా ఉంది.
వాడుతున్నారు సార్.
థైరాయిడ్
అది ఎవరు వాడుతున్నారు?
బయట కొనుక్కొచ్చు.
ఎవరు వాడుతున్నారు?
కొనుక్కొచ్చుకున్నాను.
మీరా బాబా?
అమ్మగారు.
మీరే వాడుతున్నారు. ఓకే, కొంచెం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోండి చిన్నప్పుడు జరిగిన సంగతులు, అప్పుడే ఇవన్నీ పోతాయి. ఏమా కొంచెం వీలు పడితే నడవండి, అక్కడి నుంచి ఇక్కడికి
కొంచెం బీపీ.
బీపీ అంటున్నారు.
ఇట్లాగా నడవండి. చెక్ చేస్తాను, చెక్ కట్టాను.
కూర్చో, ఎడ కూర్చో,
పడుకోండి, పడుకోండి.
కూర్చో, ఇక్కడ కూర్చో, ప్లేట్ మీద కూర్చోండి.